ఫస్ట్ ఆఫ్ ఆల్ లంకకి వెళ్ళి వచ్చారు, ఏమంటున్నారు మా రావణుడు?
యాక్చువల్గా లంక విషయంలో బాగా ఆనందపడిపోయిన విషయం ఏంటంటే పిక్ అండ్ స్పాన్. ఏదో ఒక ఏరియానో ఒక జిల్లానో గుడి కాబట్టి శుభ్రంగా ఉంది, లేకపోతే స్కూల్ కాబట్టి బాగా శుభ్రంగా ఉంది, అట్లా ఏం లేదు. కొండలు, గుట్టలు, తోటలు, గుడులు, every place of Lanka spick and span, clean and tight. ఎంత శుభ్రం అంటే ఇంక రాత్రిపూట వెళ్ళు, పగలు వెళ్ళు, అలా ప్రయాణం అంటే అంతా బస్సులోనే. అక్కడ రైళ్ళు తక్కువ ఉన్నాయి కానీ మాకు ఎలా ప్రైవేట్ బస్సు కాబట్టి చాలా శుభ్రంగా ఉంది.
ఓకే.
నేను వాళ్ళు చాలా సంతోషపడే నినాదం ఒకటి ఇచ్చా, జై లంక జై జై లంక, గ్రీన్ లంక క్లీన్ లంక అని.
ఓ
పక్కా అమ్మ, అది మాత్రం బాగా నేర్చుకోవాలి. ఎక్కడ ఓ ప్లాస్టిక్ డబ్బా కానీ ఒక పేపర్ కానీ. ఇంకో విషయం, అక్కడ గొర్రెలు లేవు, గేదెలు లేవు,
ఓ రామరాజ్యంలో గొర్రెలు గేదెలు ఇష్టానుసారంగా తిరుగుతుంటే రావణ రాజ్యంలో అసలు కనుమరుగైపోయాయి.
ఒక్క గొర్రె లేదు, ఒక గేదె లేదు, ఆవులు మాత్రమే ఉన్నాయి.
పందులు కనిపించాయండి అక్కడ?
అవి కూడా లేవమ్మా అసలు. What wonderful అమ్మా నువ్వు. నేను మధ్యాహ్నం అన్నా వేలుతో అక్కడ పందులు కూడా లేవురా అని. కానీ మీరు ఎంత తిరిగేమో మేము. నేను ఒక్కో ప్లేసు 2 సార్లు 10 రోజుల్లో తిరిగా. జాఫ్నా ట్రికోమి, శాంకరీదేవి, మళ్ళీ క్యాండీ అని వాళ్ళ పాత రాజధాని, వాళ్ళ టీ ఎస్టేట్లు. అంటే మాతో వచ్చిన వాళ్ళు తాగుతారుగా, టీలు మేము తాగకపోయినా. సో ఎక్కడికైనా వెళ్ళు, క్లీన్. అయితే మీరు అన్నదానికి ఒక సపోర్టివ్, అదే రావణ రాజ్యం రావణ అన్నారు కదా, మా లాయర్ గారికి ఇక్కడ చాలా బాగుంది సార్. ఇంక ఈ పదాలు వాడకుండా రోజు వెళ్ళలేదమ్మా. Clean and tidy, green and clean, ఈ పదాలు వాడుతూ, పిక్ అండ్ స్పాన్ వాడుతూనే ఉన్నాయి. ఎందుకంటే
అలా కనిపిస్తుంది.
ఒక్క మురికివాడ కానీ కనీసం ఈ చెత్త వేసే డబ్బాలు కూడా లేవు.
ఓ
ఇప్పుడు చెత్త క్లీన్ చేస్తే చెత్త డబ్బాలు, చెత్త కూడా డబ్బాలు లేవు, క్లీన్. సరే ఆయనతో అన్న చాలా బాగుంది సార్ అన్న. ఆయన క్వశ్చన్ మార్క్ పెట్టి, రావణుడు పుట్టిన చోట ఇంత శుభ్రంగా ఉంటే మరి రావణుడు పుట్టిన చోట అని క్వశ్చన్ మార్క్ పెట్టాడు. అదే
పాపం, అంటే రాముడికి ఓర్పు ఎక్కువ కదా, ఏ తప్పు చేయకున్నా 14 ఏళ్ళు వనవాసం చేసిండ్రు, భార్యను వదిలేయమంటే వదిలేసిండ్రు, ఆఖరికి ఇవన్నీ చేసేసరికి ఆ రాముడేగా ఏం చేస్తాడు, రావణుడు అంటే 10 తలకాయలు ఉన్నాయి కాబట్టి ఏమైనా చేస్తాడని భయం ఉందేమో వాళ్ళకి.
ఇది నేను మీతో అంగీకరిస్తా. ఎలా అంటే శతమపి అపరాధం అన్నారు. అంటే రాముడు 100 అపరాధాలు చేస్తే మర్చిపోతాడంట.
అవును,
ఎవరైనా పనిలో పనిగా చిన్న ఉపకారం చేస్తే అది పదే పదే గుర్తుపెట్టుకుంటాడంట. రావణాసురుడి విషయంలో అష్టదిక్పాలకులు కానీ, ఇంద్రుడు కానీ, యముడు కానీ, వాయువు కానీ, సూర్యుడు కానీ, చంద్రుడు కానీ అందరూ భయపడ్డవాళ్ళు. కానీ అక్కడ నేను గమనించింది ప్రభుత్వ భయం ఎంత ఉంది అన్నది నేను చెప్పలేను, కానీ ప్రజల బాధ్యత బాగా ఉందని ఫీల్ అవుతున్నాను. ఎన్ని గుళ్ళు ఉన్నాయో, ఎంత పెద్ద పెద్ద గుళ్ళు. ఇప్పుడు నేను సుబ్రహ్మణ్య స్వామి దండం పెట్టుకున్నా, వెంటనే లంకకే వెళ్ళాను. అక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నారు, పెద్ద పెద్ద శివాలయాలు, అమ్మవారి ఆలయాలు, బౌద్ధారామాలు. అలాగే మీరు ఎలాగ అడిగారు కాబట్టి చెప్పేసి వేరే టాపిక్లోకి వెళ్దాం. ఇక్కడ సోదిసత్తుడు అని ఒక ఆయన, ఏమన్నాను
సోది సత్తుడు.
యాక్చువల్గా బోధిసత్తుడు అని పెట్టుకుంటాడు, మేము నిజం పేరు పెట్టాం.
ఓకే. <laughs>
ఈ సోదిసత్తుడు బౌద్ధమేదో హిందూ ఇయానికి రిలేట్ లేనట్టు, అదేదో మొదలైనట్టు ఏదో పిచ్చి పిచ్చి వాగుడంతా వాగుతూ ఏవో వీడియోలు అవి పెడుతూ ఉంటాడు ఒక ఆయన.
వ్యతిరేక లేదు.
అక్కడికి వెళ్ళి చూస్తే మీరు వాళ్ళు నేను తీశాను చాలా వీడియోలు, వాళ్ళు దీపారాధన చేస్తారు, అగరబత్తులు, పువ్వులు, హారతులు, నైవేద్యాలు యాజ్ it is అన్నీ ఉన్నాయి. అలాగే అక్కడ కూర్చున్న బుద్ధుడు, ఆ సముద్రం మధ్యలో ఒక ఊరు అది, నాగదేవత పెద్ద గుడి, అక్కడికి చాలా తక్కువ డిస్టెన్స్లో బుద్ధుడు వచ్చి 3 రోజులు ఉన్నటువంటి ప్లేసు. అక్కడ కూర్చున్న బుద్ధుడు విగ్రహం, పెద్దది పడుకున్న బుద్ధుడు విగ్రహం, నిలబడిన బుద్ధుడు విగ్రహం, అన్నీ మనం ఏదో అంట మసిపూసి మారేడుకాయ ఆ బ్యాచ్ బౌద్ధం బ్యాచ్.
సరే, ఇప్పుడు మీరు ఎలాగో మాట్లాడారు కాబట్టి రిలేటెడ్గా నిజంగా అంటే బుద్ధుడి సిద్ధాంతం కానీ, లేదా కొంతమంది చెప్తున్నట్టు మేము తప్ప మిగిలినవంతా కాపీర్లు అనేటోళ్ళు కానీ, మా జలంతోనే శుద్ధి అవుతారని చెప్పేవాళ్ళు కానీ, అసలు వీళ్ళంతా లేనప్పుడే ఉన్న సనాతన ధర్మం కదా, ఆ ధర్మం మీద పదే పదే ఏడిస్తే ఏమొస్తుంది అంటారు? ఎందుకు వాళ్ళు?
మీకు అర్థం కావట్లేదు. కర్ణుడు మహాభారతంలో క్యారెక్టర్, అతను స్నేహం అనే కాన్సెప్ట్లో దుర్యోధనుడు వైపు ఉన్నాడు.
అవును,
రాముడు ధర్మం అనే కాన్సెప్ట్లో సీతాదేవితో చెప్తాడు, నేను నిన్నైనా వదిలేస్తా, ధర్మాన్ని వదలను.
ప్రజలు, అవును,
మీకు ఉదాహరణకు చెప్తున్నా, గంధర్వులు అటాక్ చేసినప్పుడు ఘోషయాత్రలో కర్ణుడు దుర్యోధనుని వదిలేసి వెళ్ళిపోతాడు.
ఓకే,
అంటే స్నేహం అది చాలా పెద్ద పెద్ద మాటలన్నీ వింటాం కదా మనం, అందుకని చెప్తున్నా.
అవును,
కర్ణుడీల్గే 6 కారణములు అంటారు. అవి అదే ఒక విప్రశాపం, భూదేవి శాపం చాలా ఉన్నాయనుకుని what ever it maybe. అందుకని మనం స్టాండర్డ్స్ ఉంటాయి. ఉదాహరణకి ఇప్పుడు ఇక్కడ ఏదైనా గుళ్ళో ప్రసాదం వేడిగా ఏ పులిహారో శనగలో ఏదైనా పెట్టారు అనుకుందాం, నేను తిన్న ఇప్పుడు
మంచినీళ్ళు మాత్రమే.
సో ఇప్పుడు మీతో చాలా మాట్లాడతాను కాబట్టి మీకు న్యూసు నాకు జ్యూసు అంతే.
అంతే
నో మోర్ ఈటింగ్, తినే ప్రశ్నే లేదు,
అదే కడుపు నింపేస్తుంది
అంతే. That's it. అంటే మీరు చెప్పారు కాబట్టో మీరు బతిమాలారు కాబట్టో నేను మారను.
ఓకే.
అలా రాముడికి కొన్ని సందర్భాల్లో అడవికి వచ్చి భరతుడు చెప్పాడు వెనక్కి రమ్మని.
అవును
అన్నయ్య మన దగ్గర శస్త్రాలు ఉన్నవి, విల్లంబులు ఉన్నవి, అలంకారానికి కాదు వేసేద్దాం అని లక్ష్మణుడు అంటాడు.
అవును.
అసలు వెళ్ళొద్దు నాయన, లేకపోతే నన్ను కూడా అడవికి తీసుకుపో అని కౌశల్య అంటుంది. రాముడు వంక దొరకాలంటే బోల్డు వంకలు ఉన్నాయి ధర్మం వదిలేయడానికి.
ఎత్తుక్కోలేదు. అవును.
ధర్మం వదిలేయడానికి బోల్డ్ వంకలు దొరికినాయి, కానీ ప్రయారిటీ దేనికి ఇచ్చాడు?
ధర్మానికి మాత్రమే.
కాబట్టి మనకి ఉండాలి ఆ కమిట్మెంట్. ఇప్పుడు మీరు చెప్పారు ఎందుకు ఏడుస్తారని, వాళ్ళకి కమిట్మెంట్ ఉంది. ఏమిటా కమిట్మెంటు? మన ధర్మం నాశనం చేయాలి, అది కమిట్మెంట్. లేకపోతే నిన్న వాడెవడో ఇక్కడే మన హైదరాబాద్ సరౌండ్స్లో ఎక్కడో బండ మీద WOQF అని రాసింది. అంటే ఏంటండి?
వాక్
మీరు ఆర్ నారాయణ సినిమాలు చూశారు కదా, అందులో ఫేమస్ పాట ఏంటి?
చూశాను.
ఈ పల్లె మనదిరా, ఈ ఊరు మనదిరా, ఈ వాడ మనది. ఈ సాంగ్ ఇప్పుడు వాళ్ళు వాడుతున్నారు, అంతే.
సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe our channel. మీరు చేసే ఒక్క సబ్స్క్రిప్షన్ మన ఛానల్కి చాలా బలం ఉంది అని చెప్పడంతో పాటు ఇంకా కొత్త కొత్తగా ప్రయత్నం చేయాలి అనే మా ఉత్సాహానికి కొంత బలాన్ని చేకూర్చినట్టు అవుతుంది. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూత నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి ప్రతి క్షణం తప్పిస్తున్న మాకు ఆసరాగా ఉంటుంది. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న గూగుల్ పే, ఫోన్పే నెంబర్కి లేదా అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చామండి. ఆ విధంగానైనా మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే మా కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి.